భారత ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఎన్డీఏ మరియు ఇండియా కూటమిల అభ్యర్థులను ప్రకటించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్, ఈయన మహారాష్ట్ర గవర్నర్ గా అలాగే గతంలో తెలంగాణ గవర్నర్ గా బాధ్యతలు నిర్వహించారు. రాధాకృష్ణన్ రెండుసార్లు కోయంబత్తూరు నుంచి లోక్సభ సభ్యుడిగా కూడా గెలిచారు. ఇండియా కూటమి అభ్యర్థిగా బి సుదర్శన్ రెడ్డి, ఈయన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, తెలంగాణకు చెందినవారు. రాజ్యాంగ సూత్రాలను, ప్రజాస్వామ్య విలువలను కాపాడమే లక్ష్యంగా ఆయన ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసినట్టు ఇండియా కూటమి ప్రకటించింది. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు లోక్సభ మరియు రాజ్యసభలు మాత్రమే ఓటు వేస్తారు. ఈ ఎన్నికల ఓటర్ జాబితాలో మొత్తం ఏడు వందల ఎనభై ఆరు మంది సభ్యులు ఉంటారు. ఇందులో లోక్సభలో ఐదు వందల నలభై మూడు సభ్యులు, రాజ్యసభలో రెండు వందల నలభై మూడు మంది సభ్యులు ఉన్నారు. ఇండియా కూటమి కంటే ఎన్డీఏ కూటమికి ఎంతమంది సభ్యులు ఉన్నారంటే, ఎన్డీఏ కూటమికి లోక్సభలో రెండు వందల తొంభై మూడు మంది సభ్యులు, రాజ్యసభలో నూట ఇరవై తొమ్మిది మంది సభ్యులు, మొత్తం నాలుగు వందల ఇరవై రెండు మంది సభ్యులు. అలాగే ఇండియా కూటమికి లోక్సభలో రెండు వందల ముప్పై మంది సభ్యులు, అలాగే రాజ్యసభలో నూట పద్నాలుగు మంది సభ్యులు, మొత్తం మూడు వందల నలభై నాలుగు మంది సభ్యులు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గెలవడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ మూడు వందల తొంభై నాలుగు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి నాలుగు వందల ఇరవై రెండు మంది సభ్యులు మద్దతు ఉంది కాబట్టి వారి అభ్యర్థి సులభంగా గెలుపొందే అవకాశం ఉంది.